మీకు ఈ ఐదు చోట్ల పుట్టుమచ్చలు ఉంటే ఈ ఉగాది తర్వాత నుంచి మీరు కోట్లు కొల్లగొడతారు. సాధారణంగా పుట్టుమచ్చలు మనకు అదృష్టాన్ని మరియు దురదృష్టాన్ని తెచ్చిపెడతాయని జ్యోతిష్యం చెప్తుంది. అయితే ఈ పుట్టుమచ్చలు మగవారికి ఒక విధంగా, ఆడవారికి ఇంకో విధంగా అదృష్ట దురదృష్టాలను తెచ్చిపెడతాయి. సాధారణంగా నుదుటిపై పుట్టుమచ్చ ఉన్నవారు మేధావులు మరియు ధనవంతులు అయి ఉంటారు. కుడి కణతపై పుట్టుమచ్చ ఉంటే వారికి ధనలాభం మరియు కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎడమ కణతపై ఉంటే అపజయాలు, దురదృష్టం కలుగుతాయి. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే ధనవంతులతో పెళ్లి జరుగుతుంది. అలాగే ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే దురదృష్టవంతులవుతారు. చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే సకల భోగాలు కలుగుతాయి. అదే ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే వారికి కార్యసిద్ధి జరుగుతుంది. పెదవులపై ఉంటే వారు చమత్కారులు. అదేవిధంగా గడ్డంపై ఉంటే వారికి ధనము, కీర్తి లభిస్తాయి. కంఠం మీద పుట్టుమచ్చ ఉంటే వారికి పెళ్లి వలన ధనలాభం వస్తుంది. ముక్కు పక్కల ఉంటే వారు దేశ సంచారి అవుతారంట. దవడ మీద పుట్టుమచ్చ ఉంటే వారు దుఃఖిస్తారు. అలా కాకుండా ఉదరం మీద అనగా పొట్ట మీద పుట్టుమచ్చ ఉంటే వారు తిండిపోతులుగాను బద్దకస్తులుగాను తయారవుతారు. పొత్తి కడుపుపై పుట్టుమచ్చ ఉంటే వారు బలహీనులవుతారు. కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు వివేకులు, వినయవంతులు అవుతారు. అలాగే ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు ఒట్టి మూర్ఖులుగా మారతారు. కుడి బాహువుపై పుట్టుమచ్చ ఉంటే మంచి ధైర్యం కలవారై ఉంటారు. అదేవిధంగా ఎడమ బాహుపై ఉంటే వారికి కార్యసిద్ధి జరుగుతుంది, అనగా వారు అనుకున్నది తప్పక నెరవేరుతుంది. అదేవిధంగా మోచేయిపై పుట్టుమచ్చ ఉంటే చంచల స్వభావాన్ని కలిగి ఉంటారని పుట్టుమచ్చల శాస్త్రం చెబుతుంది. అంటే ఒక చోట కానీ ఒక ఉద్యోగంలో కానీ స్థిరంగా ఉండరు. మోచేయి క్రింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారికి జీవితాంతం ధనలాభం కలుగుతుంది. కుడి తొడపై పుట్టుమచ్చ ఉన్నవారు అదృష్టవంతులుగా జీవిస్తారు. అదేవిధంగా ఎడమ తొడపై ఉంటే వారు దారిద్ర్యంలో మగ్గుతారు. కుడి మోకాలిపై పుట్టుమచ్చ ఉంటే వారికి వారి పెళ్ళాం వలన గృహశాంతి లభిస్తుంది. అదేవిధంగా ఎడమ మోకాలిపై ఉంటే వారు అల్పబుద్ధి కలవారై ఉంటారు. అలాగే ఎడమ మోకాలిపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉంటే వారు అధిక సంతానం కలవారై ఉంటారు. అలాగే పాదాల మీద కనుక పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక మరణం, ఆకస్మిక రోగాలు సంభవిస్తాయి.
ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే కోపంతో పాటు వ్యాపార దక్షత కలుగుతుంది. కుడి కన్నుపై పుట్టుమచ్చ ఉంటే వారికి అనుకూల దాంపత్యం కలుగుతుంది. అదే ఎడమ కంటిలో ఉంటే వారికి బాగా కష్టపడి ధనం సంపాదించే అలవాటు ఉంటుంది. అదేవిధంగా కుడి అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే వారు సంపన్నులవుతారు, అనగా ధనం బాగా సంపాదిస్తారు. అదే ఎడమ అరచేతిలో ఉంటే మాత్రం సంపాదన మొత్తం కోల్పోతారు. అదేవిధంగా కుడి చేతి మీద పుట్టుమచ్చ ఉంటే వారు ఆడ సంతానాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఎడమ చేతి మీద పుట్టుమచ్చ ఉంటే వారు ఆడ సంతానాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉండే వారికి అధిక ధనలాభం చేకూరుతుంది. కుడి తొడపై పుట్టుమచ్చ ఉంటే ధనవంతులవుతారు. ఎడమ తొడ పుట్టుమచ్చ ఉంటే వారు వారు సంభోగ సౌఖ్యం కలవారై ఉంటారు. అలాగే ఎడమ తొడమ తొడపై పుట్టుమచ్చ ఉంటే స్వతంత్ర విద్య మరియు స్వతంత్ర వ్యాపారం కలిగి ఉంటారు. కుడి చేయి చూపుడు వేలు మీద పుట్టుమచ్చ ఉంటే ధనలాభంతో పాటు కీర్తిని పొందేవారై ఉంటారు. అలాగే కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉంటే తక్కువ కాలం జీవిస్తారు. అలాగే ఎడమ చెవి మీద పుట్టుమచ్చ ఉంటే ప్రమాదాలను నివారించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారని పుట్టుమచ్చ శాస్త్రం చెబుతుంది. ఇక్కడ పుట్టుమచ్చ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విధంగా పుట్టుమచ్చలు ఉన్న వారికి ఉగాది తర్వాత నుంచి కోటీశ్వరులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం.
దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.